హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం నేను రసం చూపించబోతున్నానండి. ఇది ఉలవలతో చేశాను. ఉలవలు వెజిటేబుల్ స్టాక్ కలిపి ఈరోజు చారు చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. రసం ఇష్టపడే వాళ్ళు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నా స్టైల్లో చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మీకు నచ్చితే ఒక్కసారి లైక్ చేయండి. నా వీడియో యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. ఇదిగోండి, నేను చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. వెజిటేబుల్స్ ఉడికించిన వాటర్ అనమాట అవి. ఇంకా దానిలో నానబెట్టుకుంటున్నాను. ఉలవలు వన్ టీ గ్లాస్ అంత ఉన్నాయి. అవి కూడా చక్కగా రాత్రంతా నానబెట్టుకున్నాను. ఈ వెజిటేబుల్ స్టాక్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నైట్ కాబట్టి ఉడికించుకొని ఆ వాటర్ని చింతపండు వేసి నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈ ఉలవలు నైట్ అంతా నానబెట్టేసుకొని మార్నింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మనం నానబెట్టుకున్న వాటర్తో సహా ఉలవలు ఉడికించుకోవాలి. ఇప్పుడు చింతపండు చింతపండుని పక్కకు తీసుకొని వెజిటేబుల్ స్టాక్ ఉంది కదా, ఆ వాటర్ని కూడా దీనిలో వేసేసుకుంటున్నాను. ఉలవలు ఉడికించడానికి వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని చక్కగా బాగా ఉలవలు ఉడికి వాటర్ మనకి చారులాగా వచ్చేంత వరకు ఆ ఉలవల స్టాక్తో ఇప్పుడు మనం చేస్తున్నాం అనమాట రసము. చాలా యమ్మీగా ఉంటుందండి. నార్మల్గా ఉలవల చారు అంటే చాలామందికి చాలా ఇష్టం కదా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, అద్దరిపోతుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేంత బాగుంటుందన్నమాట. ఇదిగోండి, చక్కగా ఉడికాయి ఉలవలు. దానిలో ఉన్న వాటర్ని పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు మనం పక్కకు తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఈ ఉలవల చారులో మిక్స్ చేసుకొని చింతపండు రసంలాగా తీసి పక్కన పెట్టుకుందాము. ఈలోపు నేను ఈ ఉలవలు కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మిక్సీ జార్ తీసేసుకొని దానిలో ఇప్పుడు ఏమేమి వేయాలో చూపిస్తాను. ఈ ఉలవల్ని కూడా మిక్సీ పట్టుకుంటాను అనమాట, పేస్ట్ లాగా. మూడు టొమాటోస్ తీసుకున్నాను. మనం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాం కదా, టొమాటోస్ కూడా తీసుకుంటున్నాను. ఈ చారులోకి అయితే మూడు సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. మీరు పులుపు తక్కువ తినే వాళ్ళు ఉంటే చింతపండు తగ్గించుకోండి, మామూలుగా తినే వాళ్ళైతే సరిపోతుంది కరెక్ట్గా. ఈ ఉడికించుకున్న ఉలవల్ని కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను టొమాటోస్తో పాటు. వేసుకొని చక్కగా పేస్ట్ లాగా పట్టేసుకుందాము. ఆ పేస్ట్ మిశ్రమాన్ని కూడా ఎప్పుడు మిక్స్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా దీనిలో ఆ చింతపండుని కూడా వేసుకుంటున్నాను. వాటర్ పక్కకు తీసేసుకొని ఉలవలు, టొమాటోస్, చింతపండు ఈ మూడు కలిపి పేస్ట్ పట్టుకుంటున్నాను. ఈ మిశ్రమాన్ని ఎప్పుడు వేయాలో మీకు క్లియర్గా చూపించి చెప్తానన్నమాట. ఇదిగోండి, పేస్ట్లా పట్టేసుకున్నాను కదా. ఈ పేస్ట్ని మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఉలవలు ఉడికించి పెట్టుకున్న వాటరు దానిలో మిక్స్ చేసుకుందాము. ఇంకొక ఒక లోటా వాటర్ కలిపి ఈ పేస్ట్ని అంతా కలిసేలా కలిపేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని అప్పుడు మనం చారు కోసం తాలింపు వేసుకుందాం. ఇదే అండి ఇంకా ఉలవలతో కలిసిన మిశ్రమము, టొమాటో, చింతపండు ఇదంతా కలిసిన గుజ్జు ఉంది కదా, దీన్ని కూడా వాటర్లో మిక్స్ చేసుకుంటే మనకి చారు చూడండి ఎంత చిక్కగా భలే ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు దగ్గర ఉంటే మన చారు మరిగేటప్పుడు అయితే ఆ స్మెల్ సూపర్ హిట్గా ఉంటుంది, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఆ స్మెల్కే మనకి తినాలనిపించేంత బాగుంటుందన్నమాట. నేను వీడియోలో చూపించిన విధంగా ట్రై చేసి చూడండి, మీకు బాగా వస్తుంది. నేను చెప్పితే చెప్ వీడియోలో చెప్తే మీకు అర్థం కాదు, అందుకే ట్రై చేశాక నాకు కామెంట్స్లో పెట్టండి. స్టవ్ మీద డేక్షా పెట్టేసుకొని ఇంకా మన చారు ప్రాసెస్ మీ అందరికీ తెలిసిందే కదండి. దానిలో ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ దాకా వేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీస్ని బట్టి ఉలవలు కానీ ఇంకా మిగిలిన క్వాంటిటీస్ పెంచుకోండి, తగ్గించుకోండి. ఇంకా ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక్క ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకుంటున్నాను, సరిపోతాయి. అవి వేగేటప్పుడు కరివేపాకు, కొత్తిమీర మాత్రం నేను లాస్ట్లో వేసుకుంటాను చారు మరిగేటప్పుడు. అప్పుడు మనకి వాటి ఫ్లేవర్ తెలుస్తుంది. ఇప్పుడే వేసామంటే అంత ఫ్లేవర్ఫుల్గా అనిపించదు. మరిగేటప్పుడు వేసామంటే ఆ స్మెల్ అద్దిరిపోతుంది. ఆవాలు, జీలకర్ర, నేను తాలింపు గింజలు వేయను, ఆవాలు జీలకర్ర మాత్రమే వేస్తాను తాలింపులో. ఆవాలు వన్ స్పూను, జీలకర్ర ఒక వన్ స్పూన్ అంత వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పావు స్పూన్ దాకా వేస్తాను. చిటికెడు పసుపు వేసాను, పావు స్పూన్ పసుపు. చారులో పసుపు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఉల్లిపాయలు పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. అది కూడా ఒక పావు స్పూన్ దాకా సరిపోతుంది. మన చారులో ఈ ఫ్లేవర్ ఫ్లేవర్ ఎప్పుడు వేసినా చాలా బాగుంటుంది. కొంతమంది వెల్లుల్లి వేసుకుంటారు, ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నేనైతే అల్లం వెల్లుల్లి రెండు కలిపి వేసాను అనమాట. అద్దిరిపోతుంది, ట్రై చేయండి.
ఎప్పుడు ఒకేలా తిన్నట్టుంటే మనకి కూడా బోర్ కొట్టినట్టు ఉంటుంది కదా. అలాగే ఇంట్లో వాళ్ళకు కూడా కొత్త కొత్తగా డిఫరెంట్గా తినిపిస్తూ ఉంటే వాళ్ళు కూడా కొత్త టేస్ట్ తిన్న ఫీలింగ్ వస్తుంది. ఎప్పుడు ఒకలే ఒకటే రసం తిన్నాము, ఒకే కర్రీ తిన్నాము అన్న ఫీలింగ్ లేకుండా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండండి. మనం ట్రై చేస్తూ ఉంటే ఏదైనా మనకి బాగా వస్తుంది. ఇదిగోండి, ఇంకా మన చారు వేసేసుకొని అదంతా వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోండి. చక్కగా ఒక ట్వంటీ మినిట్స్ దాకా మరిగించుకుంటే మన చారులో ఇంకా ఏ వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అవి కూడా వేసేద్దాము. ఉప్పు తగినంత వేసుకున్నాను. వేసేసుకొని చూడండి ఎలా మరుగుతుందో. అలా పైనుంచి కిందకి చక్కగా మరగనిస్తేనే మన చారైనా సాంబార్ అయినా ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. దానిలో ఇప్పుడు కారం ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. కారంతో పాటు మిరియాల పొడి కూడా ఒక పావు స్పూన్ వేస్తాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నేనైతే వేసుకుంటున్నాను, సరిపోతుంది, పావు స్పూన్ సరిపోతుంది. మీరు ఈ ఫ్లేవర్ ఇష్టపడితే వేసుకోండి, లేకపోతే లేదు, ఇబ్బంది ఏం లేదు, చాలా బాగుంటుంది. అయినా కూడా ధనియాల పొడి అనమాట వన్ స్పూన్ అంత వేసుకున్నాను, సరిపోతుంది. జీలకర్ర పొడి కూడా ఒక పావు స్పూన్ వేసుకుంటున్నాను, అది కూడా సరిపోతుంది. మీరు ఇలా విడివిడిగా వేసుకోలేకపోతే జీలకర్ర, ధనియాలు, మిరియాలు ఈ మూడు కలిపి ఒకేసారి పౌడర్ చేసుకొని మూడు కలిపి ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకోండి, బాగుంటుంది. అలా కూడా నేను విడివిడిగా వేసాను కదా. చూడండి చారు అయితే చక్కగా మరిగిపోయింది, లాస్ట్ టెక్స్చర్లోకి రాబోతుంది. ఇంకా దీనిలో కరివేపాకు, కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నంతో పక్కన అప్పడాలు కానీ ఆమ్లెట్ కానీ ఈ సైడ్ డిష్ ఏదున్నా సూపర్ హిట్గా ఉంటుంది. లేతగా ఉన్న కొత్తిమీర, కరివేపాకు ఇలా లాస్ట్లో వేసుకుంటేనే వీటి ఫ్లేవర్స్ మాకు మనకి బాగా తెలుస్తాయి అన్నమాట. అందుకే నేను ఎప్పుడైనా ఇది రెడీ అయిపోయిన తర్వాత మాత్రమే వేస్తాను. ఇవి వేసిన తర్వాత ఒక త్రీ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఉలవల చారు అయితే రెడీ అయిపోతుంది. డిఫరెంట్గా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. ఇంకా పక్కన సైడ్ డిష్ మీ ఇష్టం ఏదైనా పెట్టుకొని తినండి, అద్దరిపోతుంది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. నేను చెప్పడం కాదండి, నా వంటలు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends.